ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదిహేనవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదిహేనవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళ ఆర్థిక అవసరాలన్నీ కూడా తెలుస్తాయి, తీరు తీరుతాయి. అలాగే ఆర్థికంగా వీళ్ళ వీళ్ళకి ఆర్థిక లాభాలు చేకూరుతాయి. ఆదాయం కూడా మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీ కుటుంబంలో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. మీకు నచ్చినట్టుగా నచ్చినట్టుగా వ్యవహరిస్తారు. ఇష్టమైన ఆహార పదార్థాలను తీసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజున మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళు సైతం ఆ దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళకి ఖచ్చితంగా కూడా కొంచెం ఉపశమనం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం మీకు బాగా పెరగడం వల్ల, ఆరోగ్యం సిద్ధించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఆత్మవిశ్వాసంతో హుషారుగా ఉత్సాహంగా పనులు పూర్తి చేసుకోవటం వల్ల మీ పనులన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి, విజయవంతమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ శత్రువుల మీద మీరు పై చేసి సాధిస్తారు. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ శత్రువులు మీ మీద ఏదైనా లేనిపోనివన్నీ తలపెడితే మిమ్మల్ని మీకు మిమ్మల్ని అపవాదు పాలు చేయాలని కానీ, మీకు హాని చేయాలని కానీ కనుక మీరు తల వాళ్ళు తలపెడితే వాళ్ళ వ్యూహాలన్నీ కూడా మీరు గుర్తెరిగి సమయస్ఫూర్తితో మీరు వాళ్ళందరినీ ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా మీ యొక్క కృషి ఫలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. మీ కష్టార్జితానికి మంచి గుర్తింపు, మంచి ఆదాయం రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చిత ఖచ్చితంగా మీరు ఖర్చులను కూడా అదుపు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖర్చులను అదుపు చేసుకుని మీరు ఆర్థికంగా కొంచెం మీరు కొంచెం ఆర్థికంగా ఉన్నతులు కావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు గతంలో ఏమైనా రుణాలు చేసుంటే ఆ రుణాలన్నీ కూడా ఈ రోజున తీర్చడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఎవరన్నా రుణాలు ఇచ్చుంటే, మీకు ఎవరన్నా అప్పులు ఇచ్చుంటే ఆ అప్పులు కూడా మీకు తీర్చడానికి ఆ అప్పులు తీర్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీరు ఎవరికన్నా అప్పులు ఇచ్చుంటే ఆ అప్పులు ఆ డబ్బులు కూడా మీకు తిరిగి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ పరంగా కూడా మీకు రుణాలు అవి ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. రుణాలు మంజూరు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు ఆ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలించటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఆనందంగా గడపడానికి, అలాగే ఆరోగ్యవంతంగా ఉండటానికి, మానసికంగా శారీరకంగా చాలా ఆరోగ్యవంతంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది. దానివల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మస్థైర్యంతో మీరు మరింత మరిన్ని ముందడుగు వేయడానికి, మరింతగా మరి ముందడుగు వేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేసి పెట్టే ఏ కార్యక్రమం అయినా సరే మీకు మంచి విజయాన్ని సంధి సాధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు సహకరిస్తుంది. కుటుంబ కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. అలాగే దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈరోజు కుటుంబ సభ్యులతో గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల మీరు పుణ్యక్షేత్రాలు కానీ, దైవ దర్శనాలు కానీ, దేవతా దర్శనాలు కానీ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దేవాలయాలకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా పుణ్య కార్యక్రమాలు కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఆసక్తి కుదురుతుంది, చదువు మీద వాళ్ళు దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు ఆశించిన మంచి ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు, ఆశించిన విజయాలను సాధిస్తారు, విద్యలో అభివృద్ధిని సాధిస్తారనే విషయాన్ని గమనించాలి. అలాగే తనకు తోటి విద్యార్థులు, పోటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పోటీ విద్యార్థులను కూడా వాళ్ళ మీద కూడా మీరు పైచేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే విద్యలో మీకు ఎనిమీస్ ఎవరైతే ఉన్నారో, శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా మీరు పైచేయిని సాధించడానికి, వాళ్ళ మీద కూడా మీరు వాళ్ళని మీ మీ యొక్క మార్గంలోకి తెచ్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు కూడా ఆ ఉద్యోగస్తులకు ఆదా ఆదాయం పెరుగుతుంది, తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, తోటి ఉద్యోగుల యొక్క మన్ననలు లభిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కూడా, వ్యాపారం చేసే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి మంచి లాభాలు రావడానికి, వ్యాపారంలో మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల వ్యాపా వాళ్ళు మరింతగా వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా దోహదం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా తాము చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తాను తాము చేసిన పనికి తగిన ఆదాయం లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజికంగా, కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విష్ణు దేవాలయాల్ని మీరు సందర్శించటం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.